అంటే ఇప్పుడు సోనం నిజంగా తన ప్రియుడితో వివాహేతర సంబంధం పెట్టుకొని అది రాజా రఘువంశీ తెలిసి రాజా రఘువంశీ సోనంని ప్రశ్నిస్తే అప్పుడు చంపించిన ఓకే ఒక ప్రయోజనం కోసం చంపించింది అనుకోవచ్చు. కానీ అసలు ఇప్పుడు ఏ ఎటువంటి మోటో లేకుండా అతనే
కాదు కాదు కాదు, ఆమె ప్లాన్ ఏంటి అంటే ఇప్పుడు అతన్ని చంపేసేస్తే తను విధవగా అత్తగారింటికి వస్తుంది, వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి కొంత భరణం వస్తుంది.
మేడం
పుట్టింటోళ్ళు కూడా ఫస్ట్ పెళ్ళికి వద్దన్నారు కదా, ఇప్పుడు ఈ అమ్మాయి విడో అయింది కదా, విడోని ఇంక వేరే వాళ్ళు ఏం చేసుకుంటారు, వాడికే ఇచ్చి పెళ్లి చేస్తారు గత్యంతరం లేక.
ఓకే ఇంత ప్లాన్ చేసింది.
ఇన్ వీళ్ళు ఇలాగే ఉంటారు, ఇలాగే ప్లాన్ చేస్తారు.
ఓకే.
అందుకే నేను చెప్పింది కోల్డ్ బ్లడెడ్ పీపుల్ అని చెప్పేది వీళ్ళ వీళ్ళ మనస్తత్వం ఇది. అందుకే ఒక రోజులో ఒక రాత్రిలో తయారైన మనస్తత్వం కాదు, చిన్నప్పటి నుంచినే వీళ్ళకి ఇలాంటి మనస్తత్వం ఉంటుంది. ఇది తల్లిదండ్రులు కనుక్కోవాలి. ఇప్పుడు పిల్లలు
ఈ అమ్మాయి క్రూరత్వానికి అభం శుభం తెలియనటువంటి
అవన్నీ మీకు అనవసరం అండి, అవన్నీ ఆ అమ్మాయికి అనవసరం. ఆ అమ్మాయికి కావాల్సిందేంటి, ఆ అమ్మాయి లైఫ్లో తను అనుకున్న అతన్ని పెళ్లి చేసుకోవాలి, దానికి ఎవరు ఏమైతే ఏంటి, తొక్కుకుంటా తోసుకుంటా వెళ్ళిపోవాల్సిందే. నాకేం కావాలి నేను చూసుకుంటాను అనే మనస్తత్వమే ఈ అమ్మాయిని ఇక్కడ దాకా రప్పి అనిపించింది. అయితే ఇంకొక కథనం ఏమొస్తుంది అంటే,
మేడం
నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను అంటున్నాను, మీరు వద్దంటున్నారు, మీరు బలవంతంగా ఈ పెళ్లి చేస్తున్నారు, మీరు మీకు తర్వాత తెలుస్తుంది నేనేం చేస్తాను అనేది అని ఈ అమ్మాయి బెదిరించింది అని బయటికి వార్తలు వస్తున్నాయి. ఇది ఎవరు చెప్పారు? ఈ అమ్మాయి బ్రదరే బయట పెట్టాడు అనేది వస్తుంది.
మేడం
వీళ్ళు ఇలా బెదిరిస్తారు కూడా, మీరు నన్ను నన్ను ఇంత ఇది చేస్తున్నారు, నేనైతే సరిగా ఉండను, మీ నేను పెళ్లి తర్వాత కూడా నేను నేను చేసేది ఇంతే, అప్పుడు మీ పరువే పోద్ది, ఇలా ఆ అమ్మాయి రకరకాలుగా చెప్పుంటుంది.
ఓకే మేడం.
కానీ వాళ్ళు వాళ్ళ పరువు ముందు వాళ్ళు అదే పరువు అనుకున్నారు వాళ్ళు, కానీ ఇప్పుడు పోయిన పరువు. అందుకే పదే పదే నేను ఒకటే చెప్పదలుచుకునేది ఏంటి అంటే, మీ పిల్లల మనోభావాల్ని మీరు గౌరవించకపోయినా పర్లా, ఆలకించండి ఫస్ట్.
మేడం
అందులో ఏంటి గో అసలు అంటే, మీ పిల్లలు కొంతమంది ఉంటారు మంకుపట్టు కోసం వాళ్ళు అడిగింది చెయ్యకపోతే అది సాధించుకునే వరకు తిండి తిప్పులు మానేసే వాళ్ళు ఉంటారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి భార్యాభర్తలకు పేచీ వచ్చింది.
మేడం.
పేచీ వచ్చి నాకు విడాకులు కావాలని అడిగింది. ఈ విడాకులు ఇవ్వడం ఏంటి, పిల్ల జల్లా ఉన్న ఇంట్లో విడాకులు ఏంటి అని అంటే, వారం రోజులు తిండి మానేసి ఆ అమ్మాయి లాయర్ దగ్గరికి వెళ్ళి మ్యూచువల్ డివోర్స్కి సంతకం పెట్టిన తర్వాత అన్నం తిన్నది ఆ అమ్మాయి.
ఓకే.
ఇది ఈ ఒక్క రోజులో వచ్చిన మొండితనం కాదు మరి. ఇది ఇది మొత్తం మనం ఆ మొదటి నుంచి కనుక మాట్లాడితే కనుక వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడితే వాళ్ళ కాన్వర్జేషన్స్లో తెలిసిపోతుంది.
అసలు వాళ్ళు ఎంత గుడ్డిగా ఉంటారు, ఎంత మొండిగా ఉంటారు, అసలు ఇది అవ్వదు అనుకునే దాన్ని నడిపించుకోవాలనుకుంటారు, ఆకాశానికి నిచ్చెనలు వేస్తారు. ఇది ఈ సోనం వేసింది ఆకాశానికి నిచ్చెనలే. ఇప్పుడు తనకు నచ్చిన వాడిని ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయను అంటున్నారు. అప్పుడు ఈ అమ్మాయి చేయాల్సింది ఏంటి? నాకు నాకు ఆ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను చస్తా అనన్నా కూర్చోవాలి.
మేడం అసలు
కూర్చోదు. ఈ పెళ్లి చేసుకు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని వీడిని చంపి మళ్ళీ పాత తన తన ప్రియుడి దగ్గరికి రావాలనేది ఆ అమ్మాయి వేసుకున్న ఊహా చిత్రం.
ఓకే, అంటే ఇటు డబ్బు కావాలి, అటు ప్రియుడు కావాలి.
ప్రియుడు కావాలి. ఎక్కడ ఫ్యామిలీలో ఆమెకి ఇప్పుడు నిజంగానే అనుకుందాం, అతను అతన్ని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, వీళ్ళిద్దరూ కలిసి ఏదో వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి బతుకుతున్నారు. కానీ వీళ్ళకి సమాజం ఎక్కడి నుంచి వస్తుంది? సర్కిల్, సోషల్ సర్కిల్ ఎక్కడి నుంచి వస్తుంది? సోషల్ స్టేటస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇలా చేస్తే స్టేటస్ అంతా ఉంటుంది అనుకుంది అమ్మాయి.
ఓకే మేడం, సోనం ప్రియుడు ఇప్పుడు రాజా రఘువంశీని హత్య చేయించేందుకు ఇరవై లక్షల రూపాయలు ఆయన సమకూర్చాడు. ఆయనే ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆయన కూడా కొంచెం ధనవంతుడిలాగే కనపడుతున్నాడు. మరి అంటే సోనం వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు వివాహం చేసి ఉంటారంటారు? ఆయన వ్యక్తిత్వం బాగాలేక లేకపోతే?
క్యాస్ట్ ఉండి ఉండొచ్చు, డిఫరెన్సు ఏదో ఏవో ఉండుంటాయి.
ఓకే
వాళ్ళకి వా ఆ ఫ్యామిలీకి ఈ ఫ్యామిలీ, అతను పైగా రిలేటివ్ కూడానంట,
ఓకే
బంధువేనంట. ఇప్పుడు కొంతమందికి బంధువులకి బంధువులకి తగాదాలు ఉంటాయి. అలాంటప్పుడు పిల్లల్ని ఇచ్చిపుచ్చుకోవాలంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు తప్పు ఉంది, ఖచ్చితంగా తల్లిదండ్రులు తప్పు ఉంది.
అంటే ఇక్కడ తల్లిదండ్రులు తప్పు కూడా ఉంది అయితే.
అలా అని తల్లిదండ్రులు తప్పు ఉంది కదా అని ఈమె తప్పు లేదని అనుకోవద్దు. ఈ ఈ అమ్మాయిని పెంచే విధానంలో వీళ్ళు ఇలా పెంచారని నేను అనట్లా, కానీ ఆ అమ్మాయి అలా పెరుగుతుంది అన్నప్పుడు దానికి తగ్గట్లుగా ఏం చేయాలనేది వీళ్ళు ఆలోచించాలి.
ఎగ్జాక్ట్లీ.
ఈ పిల్లల్ని ఇట్లా మంకు పట్టులాగా తయారు చేసి పెళ్ళిళ్ళు చేసి, అది అబ్బాయి అయినా కావచ్చు అమ్మాయి అయినా కావచ్చు, పార్ట్నర్స్ని ఎంత ఇబ్బందికి గురి చేస్తారో వాళ్ళకి జీవితంలో ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తారు.
మేడం
ఎక్కడో నరకానికి వెళ్ళక్కర్లా, జీ ఇక్కడే నరకం చూపిస్తారు ఈ ఈ ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు.
ఓకే ఓకే
అందుకని ఖచ్చితంగా ఇక్కడ కావాల్సింది ఏంటంటే వీళ్ళ వీళ్ళ మనస్తత్వాలు ఎందుకు ఇలా అవుతున్నాయి, అసలు ఈ ఈ మనస్తత్వాలతో మనం పెళ్లి చేస్తే రేపొద్దున ఏం జరుగుతుంది అంటే మన గుండెల మీద బరువు దించుకోవడానికి ఇంకొకళ్ళ నెత్తిన ఎక్కిస్తున్నామా, ఇట్లాంటివన్నీ కూడా తల్లిదండ్రులు ఆలోచించాలి.
ఎగ్జాక్ట్లీ.
ఆలోచించకపోతే ఏమవుతుంది, ఇది ఇట్లాగే అవుతుంది. ఇంక ఒకవేళ ఇలా చంపటాలు చావటాలు లేకపోయి ఉంటే కూడా ఇలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఇక వాడిని ఇదిగో వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఇష్టపడిన అబ్బాయిని పెళ్లి చేసుకోకపోవటానికి కారణము నా తల్లిదండ్రులు అనే దానికంటే కూడా వీడెవడో పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు అందుకే నా జీవితం ఇలా అయింది అనుకుంటారు. అంటే వీళ్ళు
ఇప్పుడు ఒకరు చనిపోయి తల్లిదండ్రులకు దూరం అయితే, ఇంకొకరు జైలుకి వెళ్ళి తల్లిదండ్రులకు దూరం అయ్యేంత పరిస్థితి.
క్లారిటీ. ఇక్కడ అసలు అంత దూరమే ఆలోచిస్తే అసలు ఆ అమ్మాయి ఇలాంటి ప్లాన్లే వేసేది కాదు.
హ్మ్.
వీళ్ళకి వీళ్ళకి అసలు బుర్ర అంత దూరం వెళ్ళదు. వాళ్ళకి వాళ్ళ ఇష్టం మీద, వాళ్ళ ఫ్యూచర్ మీద ఉన్న ఇష్టం ప్రజెంట్ మీద చూపించరు వాళ్ళు. అంటే ఒక రకమైన ఊహాలోకాల్లో ఉంటారు.
హ్మ్.
ఈ ఊహాలోకాల్లో ఉండే వాళ్ళు ఎంతసేపు డ్రీమ్స్ వేస్తూ ఉంటారు, ఈ ప్లాన్ ఇలా, ఇది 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 ఫెయిల్ అయితే అదే, అది ఫెయిల్ అయితే ఇలా అని.
ఓకే. హ్మ్.
అసలు గనక వాళ్ళు వాస్తవంలో గనక ఈ అమ్మాయి బతికున్నట్లయితే రెండే రెండు పనులు చేసేది.
హ్మ్. మేడం.
ఒకటి, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని కరాఖండిగా తేల్చి చెప్పి పెద్దవాళ్ళని ఒప్పించుకుని పెళ్లి చేసుకునేది ఒకటి.
కరాఖండిగా తేల్చి చెప్పేది. హ్మ్.
రెండోది, సరే పెళ్ళికి నేను ఒప్పుకున్నాను కదా, ఇంకొక అబ్బాయి జీవితం నా జీవితంతో ముడిపడుతుంది కదా, నా కుటుంబానికి ఇంకొక కుటుంబంతో ముడిపడుతుంది కదా అన్నప్పుడు ఈ అమ్మాయి ఈ పాతదానికి తెరదించేసేసి కొత్త జీవితం మొదలెట్టేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోవట్లేదండి ఎవరన్నా?
హ్మ్.
భర్త చనిపోయాడు, భార్య చనిపోయింది, రెండో పెళ్లి చేసుకోవట్లేదా? చేసుకున్న వాళ్ళు ఆ భార్యలతోటి భర్తలతోటి ఉండట్లేదా?
చాలామంది చేసుకున్నారు. హ్మ్.
అలా కాకుండా చనిపోయిన భార్య గురించో చనిపోయిన భర్త గురించో దేవదాసుల్లాగాను పిచ్చోళ్ళలాగా అయిపోవాలని ఎక్కడా లేదు కదా.
హ్మ్.
ఈ అమ్మాయి కూడా అలా అలా అయ్యుండొచ్చు కదా.
హ్మ్.
కానీ అలా ఎందుకు చేస్తుంది ఈ అమ్మాయి? ఈ అమ్మాయి మానసికంగా హింసా ప్రవృత్తితోటి నిండిపోయింది.
హ్మ్.
ఒక తెగింపు తెంపరితనం ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి.
హ్మ్.
అంటే ఒక హ్యూమన్ బీయింగ్ లాగా లేదు.
ఓకే.
మరి వీళ్ళు ఇలాగే చేస్తారు. అందుకని ఏంటి అంటే ఏది ఏమైనప్పటికీ అటు మగపిల్లల తల్లిదండ్రులైనా ఆడపిల్లల తల్లిదండ్రులైనా మీరు పిల్లలకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మీ పిల్లల మనస్తత్వాన్ని కూడా గమనంలోకి తీసుకోవాలి.
హ్మ్.
ఏమన్నా తేడాలు ఉన్నాయి అనుకోండి, మీరు ఆ తేడా పాడాలు కొంచెం ముందే ఆలోచించి అప్పుడు పెళ్లి చేయండి. ఇంకొకళ్ళ జీవితం, ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం అంతా పెళ్లి కాకపోయినా నష్టమే లేదు.
అవును.
కానీ రఘువంశీ చనిపోవాల్సినంత, రాజా రఘువంశీ చనిపోవాల్సినంత అవసరం వచ్చింది. ఆ తల్లిదండ్రులు కడుపు కోత ఎందుకు?
హ్మ్. హ్మ్.
ఇది అందుకోసం ఇది ఈ ఈ కేసును చూసైనా సరే చాలామంది తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మన పిల్లల్లో మనకు తెలియకుండా ఉండదు. మీరు కన్న ప్రేమను కొంచెం ఒక్క నిమిషం పక్కన పెడితే మీ పిల్లలు మీకు కరెక్ట్గా అర్థమవుతారు.
ఓకే.
అర్థమైతే దాన్ని ఇవాళ మనస్తత్వాన్ని మార్చడం పెద్ద కష్టమైన పనేమీ కాదు.
హ్మ్.
సైకాలజిస్టులు ఉన్నారు, లేదు మీరే కూర్చొని రోజు కాసేపు మాట్లాడి మాట్లాడి బ్రెయిన్ వాష్ చేసి మీ మీ అమ్మాయిని మార్చుకున్న తర్వాతనే ఇంకో ఆ పెళ్ళి చేసుంటే ఆ అబ్బాయి ప్రాణం నిలబడి ఉండేది.
హ్మ్. హ్మ్.
లేదు అసలు చేయలేదనుకోండి, అసలు వీటన్నిటికన్నా ముందు ఆమె మీద నేను దూకుతా అంటుంది కదా, ఎవరినో ప్రేమించి దూకనివ్వాల్సింది.
హ్మ్.
పోతే మీ అమ్మాయే పోయేది.
హ్మ్.
కష్టమో నష్టమో. ఇప్పుడు వేరే వాళ్ళ కేసు రుద్దారు కదా మీరు మీ సమస్యని. అది ఇక్కడ అందుకే తల్లిదండ్రుల పాత్ర గురించి ఎక్కువ మాట్లాడుతుంది నేను ప్రతిసారి.
అంటే ఇక్కడ తల్లిదండ్రులే కదా సమాజం ముందు దోషిగా నిలబడింది. ఆ అమ్మాయి ఎలాగో క్రూరత్వం కలిగిన మహిళ.
పైగా పైగా ఈ ఈ అమ్మాయి నేను వేరే అతన్ని ఇష్టపడుతున్నాను, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పిన అమ్మాయి అయినప్పుడు అమ్మాయి ఇలా చేసే అవకాశం లేకపోలేదా అనే ఒక మాట మాట్లాడుకోకుండా ఏం చేస్తున్నా, ఏమన్నారు వీళ్ళు? మా అమ్మాయి అమాయకురాలు అన్నారు. ఒకటి వాళ్ళ తమ్ముడు అప్పుడేమో అసలు చాలా నేను అసలు ఈ నమ్మట్లేదు, చాలా భయాందోళనలో ఉంది నా చెల్లెలు అది ఇది అన్నాడు. వాడికి కూడా లవ్ స్టోరీ తెలుసు, తెలియకుండా ఏం లేదు. ఇప్పుడేమో ఆ ఊరు తీసేసుకోండి, మేమేమి సహాయం చేయం మా చెల్లెలకి అంటున్నారు. అంత సీన్ ఏమీ లేదు, వీళ్ళు చక్కగా వీళ్ళు సహాయం చేస్తారు, ఆ అమ్మాయికి బెయిల్ తీసుకొచ్చుకుంటారు, అన్నీ జరుగుతాయి. ఇప్పుడు అటు ఇటు కాకుండా పోయింది ఆ కుటుంబం.
Okay okay madam, thank you so much.
Thank you.